నమస్తే, zilla vaani న్యూస్కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమంలో హైకోర్టు న్యాయవాది రామ్ చైతన్య పాల్గొన్నారు. విజయనగరం జిల్లా భోగాపురం మండలం చెరుకుపల్లి గ్రామంలో అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం గ్రామ పెద్దల సమక్షంలో జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన హైకోర్టు న్యాయవాది ఎల్లపు రామచైతన్య మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కొరకు ప్రతి పౌరుడు పాటుపడాలని సమావేశంలో అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. పెద్దలు తోగులురెడ్డి, గ్రామ పంచాయతీ మాజీ వార్డు మెంబర్ రిక్కా నరసింగరావు అలియాస్ పెద్దరెడ్డి, గురుమూర్తిరెడ్డి, ఉదయ్ కుమార్, ఆదినారాయణ రెడ్డి, అనేక మంది మహిళలు, యువకులు పాల్గొన్నారు.
సందర్భంగా ఆయన ఆశయాలని మరొకసారి మనందరం కూడా స్మరించుకుంటూ ప్రతిజ్ఞ చేద్దాం. అందరూ కూడా నేను చెప్పింది ఒకసారి అందరూ. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగాన్ని గౌరవిస్తామని, దానిలో ప్రాథమిక విలువలను
అందించిన రాజ్యాంగాన్ని గౌరవిస్తామని, దానిలో ప్రాథమిక విలువలను సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం, సౌభ్రాతృత్వం మా జీవితంలో పాటిస్తామని, విద్యను ప్రతి ఒక్కరి జీవితాల్లో అత్యంత శక్తివంతమైన సాధనంగా ఉపయోగిస్తామని, నిరంతరం నేర్చుకుంటూ ప్రతి ఒక్కరికి నేర్పిస్తామని,
సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం, సౌభ్రాతృత్వం మా జీవితంలో పాటిస్తామని, విద్యను ప్రతి ఒక్కరి జీవితాల్లో అత్యంత శక్తివంతమైన సాధనంగా ఉపయోగిస్తామని, నిరంతరం నేర్చుకుంటూ ప్రతి ఒక్కరికి నేర్పిస్తామని, సమాజాన్ని చైతన్యవంతం చేస్తామని,
సమాజాన్ని చైతన్యవంతం చేస్తామని, కుల, మత, లింగ వ్యవస్థకు వ్యతిరేకంగా గొంతుక వినిపిస్తామని, సామాజిక సమానత్వం మరియు న్యాయం కోసం చివరి వరకు పోరాడతామని, మానవ హృదయాన్ని గౌరవాన్ని కాపాడతామని ఆలోచిస్తామని
కుల, మత, లింగ వివక్షకు వ్యతిరేకంగా గొంతుక వినిపిస్తామని, సామాజిక సమానత్వం మరియు న్యాయం కోసం చివరి వరకు పోరాడుతామని, మానవ హృదయాన్ని గౌరవాన్ని కాపాడుతామని ఆలోచిస్తామని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనకై మేము కట్టుబడి ఉంటామని.
ఆశయ సాధనకై మేము కట్టుబడి ఉంటామని. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.